Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే కరెంట్ ఫీలింగ్స్. కరెంట్ ఫీలింగ్స్ అనేది ఈ మధ్య తీయలేదు. సో ఈరోజు కరెంట్ ఫీలింగ్స్ అయితే తీస్తున్నాను. మీ పర్సన్ మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయనేది అయితే చూద్దాము. ఓకేనా అండి? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అనేది చూపించండి. అండ్ నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అండ్ ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ప్రతి ఒక్కరూ మీ లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. ఎందుకు అంటే మీ ఎనర్జీస్ కూడా ఈ రీడింగ్కి ఇంపార్టెంట్ అండి. ఓకేనా? మీరిచ్చే లైక్ అండ్ సపోర్ట్ వల్ల ఈ రీడింగ్ మరికొంతమందికి బాధల్లో ఉన్న వాళ్ళకైతే చేరుతుంది. అండ్ లైక్ చేయంగానే హైప్ అని వస్తుంది, మర్చిపోకుండా అందరూ హైప్ కూడా క్లిక్ చేయండి. ఓకేనా? హైప్ కూడా చేయండి. ఈ రీడింగ్ మరికొంతమందికి సజెషన్ లేక అనేది వెళ్తుంది అన్నమాట. తప్పకుండా ఈ సపోర్ట్ అయితే చేయండి మర్చిపోకుండా. ఓకేనా అండి? మీ ఎనర్జీస్ కూడా ఎక్స్చేంజ్ అనేది ఉండాలి రీడింగ్కి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క ఇది మీరు ఎవ్వరి కోసమైనా చూడొచ్చండి. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు, సపరేషన్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు లవర్స్, మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, ఎవ్వరి కోసమైనా ఈ రీడింగ్ అనేది చూడొచ్చు. ఈ రీడింగ్కి మీ ఈ రీడింగ్ మీ ముందుకు వచ్చింది అంటే మీకు రెజనేట్ అవుతుంది. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అయితే చూపించండి. వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ చూపించండి ప్లీజ్ యూనివర్స్. వీళ్ళ గురించి వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ చూపించండి ప్లీజ్ యూనివర్స్.
ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. Positive, positive, positive. Please accurate reading ఇవ్వండి. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అయితే మీరు ఈ రీడింగ్ చూడొచ్చు. Bottom of the deck, Knight of Pentacle, King of Pentacle, Queen of Pentacle, the Emperor, Two of Pentacle, the Fool. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసులు కనెక్ట్ అయ్యారండి. రాసులు అయితే అన్ని రాసులు వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. Number eight, number fourteen, number one, number two, number ten, number nine, number five, number nineteen, number four, number six, number three, number seven. Okay, ఈ లెటర్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. నెంబర్ ఫిఫ్టీన్ కూడా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే, ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే, వీళ్ళు ఫాస్ట్లో మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, ఇగ్నోర్ చేయడము. ఇక్కడ మీరు అంటే ఇక్కడ మీరు అన్ని విధాలుగా ఒక గ్రోత్ అండ్ సక్సెస్ అనేది ఉంది మీ వెనకాల. సో మీ పర్సన్ ఆ విధంగా కూడా మీ లైఫ్లోకి వచ్చిండొచ్చు. సో ఆ మీ లైఫ్లోకి వచ్చాక తన అవసరాలు తీరాక కొంతమంది ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుండడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఏంటి అని అంటే ఇక్కడ కొంతమంది రిలేషన్ పరంగా కూడా ఇక్కడ కొంతమంది మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, వీళ్ళకి టాక్సిక్ రిలేషన్స్ అనేది ఉండము ఉండడము, అవి మీకు తెలియకుండా హైడ్ చేయడము, మీరు అడగడము, ఇక్కడ మీరు నిలదీయడము అయితే జరిగింది. సో దానివల్ల కూడా ఇక్కడ మిమ్మల్ని మీ పర్సన్ దూరం పెట్టిండారు. ఆ దూరం పెట్టిన వాళ్ళు, సపరేషన్ లో ఉన్న వాళ్ళు అయితే కూడా ఇక్కడ నాకు కనిపిస్తున్నారు. వీళ్ళు ఏంటి అంటే ఎందుకు ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టారు అంటే ఆ వీళ్ళు కొంతమంది వర్క్ దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి సో అలా కూడా ఆ దాని మీద ఫోకస్ పెట్టడం కూడా ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఆ ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో ఉన్నారో వాళ్ళు కూడా అంటే అవతల వాళ్ళ గురించి ఆలోచిస్తూ కూడా ఇక్కడ మీకు మీకు న్యాయం చేయాలా, లేదు అవతల వాళ్ళకు న్యాయం చేయాలా అనుకునే విధంగా కూడా ఇక్కడ ఉంటూ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం అయితే జరిగిందన్నమాట. అంటే న్యూ పరిచయం. సో ఇక్కడ మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా ఇక్కడ మీ పర్సన్ కోసమే ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు, ఈ రిలేషన్ కావాలి అనేది అయితే మీకు అనిపిస్తుంది. మీరు మీ పర్సన్ పట్ల చాలా కేర్ తీసుకున్నారు, పాస్ట్లో చాలా హెల్పింగ్ అనేది చేశారు. సో అలా హెల్పింగ్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ మీరు కొంతమంది మోసపోయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఏంటి అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అండ్ రీయూనియన్ చేయాలి, మీతో మాట్లాడాలి. ఏదైతే మీరు నో కాంటాక్ట్లో ఉన్నారో, సపరేషన్లో ఉన్నారో, ఇది ఫ్యామిలీ వల్ల అయినా లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా ఏదైనా కావచ్చు. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ ఏంటి అంటే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అండ్ మీకు మీతో రీయూనియన్ చేయాలి అనేది అయితే వీళ్ళు కోరుకుంటున్నారన్నమాట. తనకున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులన్నిటిని కూడా బ్యాలెన్స్ చేయాలంటే వీళ్ళు ఇంతకుముందు ఫాస్ట్లో మీ పట్ల ఒక స్వార్థంగా ప్రవర్తించడము, అంటే మీకు టైం ఇవ్వకపోవడము, ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో అటు వాళ్ళకు న్యాయం చేయలేక ఇటు మీకు న్యాయం చేయలేక ఏది సమాధానం చెప్పకుండా మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ మీకు మీతో రీయూనియన్ చేయాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ కొంతమంది అయితే కూడా మీకు ఎయిట్ డేస్లో అయినా ఎయిట్ వీక్స్లో అయినా మీకు రీయూనియన్ జరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఎయిట్ అవర్స్లో కూడా జరగచ్చు. ఎందుకంటే ఇలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది అయితే మీ పర్సన్ మనసులో చా చాలా అంటే ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే మీకు ఈ రిలేషన్ నిలబెట్టుకోగలుగుతారు అండ్ మీకు ఏంజిల్ అనేది అంటే ఏంజిల్ ప్రొటెక్టివ్ అనేది ప్రొటెక్టివ్గా ఉన్నారు మీ సైడ్ అనేది అయితే ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది అన్నమాట. మీ పర్సన్ అండ్ మీ పర్సన్ కూడా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, నేను బ్యాలెన్స్ చేసుకోగలగాలి, నేను చేసుకుంటాను అనే ధైర్యము డివైన్ అనేది మీ పర్సన్లో కలిగిస్తుంది అన్నమాట. సో అందువల్లే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీకు ఇది లవర్స్ అయినా లేకపోతే అన్మ్యారీడ్ అయినా ఎవరైనా కావచ్చు, క్రష్ అయినా ఎవరైనా కావచ్చు, వీళ్ళు మిమ్మల్ని చూడడము, మిమ్మల్ని ఫాలో అవ్వడము అండ్ మీ సైడ్ ఒక అంటే ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అని అంటే, వీళ్ళు పాస్ట్లో మీ సైడ్ ఏదైనా కొంతమంది తప్పు చేస్తున్నా, మీ రిలేషన్లో ఏదైనా పొరపాట్లు చేస్తున్నా కానీ ఒక గొంగళి పురుగు ఎలా దశ మారి బటర్ఫ్లై అవుతుందో, సో అలా మీ పర్సన్ మీ సైడ్ అయితే ఈ రిలేషన్ కావాలి అనేది అయితే నిలబెట్టుకోవాలనేది అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఉంటుంది. మీ ముందుకు రావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే అనిపిస్తుంది అన్నమాట. అంటే ఇక మీ పట్ల చాలా ఎమోషనల్ అనేది ఉంది వాళ్ళ వాళ్ళ మనసులో. మిమ్మల్ని చూడంగానే ఇక్కడ మీ క్రష్ కూడా ఉండొచ్చు, వీళ్ళు ఎక్కడైనా మిమ్మల్ని చూసిండొచ్చు, మిమ్మల్ని చూసి చూసిన వెంటనే వీళ్ళు మీ పర్సన్ మీ మనసులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళకు నచ్చడము, సో ఆ విధంగా మీ ముందుకు రావడము అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న రిలేషనే కాదు, ఒకవేళ మీ లైఫ్లోకి ఇంకెవరైనా కొత్త వ్యక్తులు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అనేది అయితే తెలుస్తుంది. అండ్ వాళ్ళు కూడా మేనిఫెస్ట్ చేయడం అయితే జరుగుతుందంట ఇక్కడ. అంటే మీ లైఫ్లోకి రావాలి, ఇంకా కొత్త వ్యక్తులైనా రావచ్చు, ఇది పాత వ్యక్తులు కూడా నిలబెట్టుకోవాలి, మీ ముందుకు రావాలి, మళ్ళా ఒక కొత్త దశ అనేది స్టార్ట్ చేయాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఎవరైతే ఆ మిమ్మల్ని గమనిస్తూ మిమ్మల్ని ఫాలో అవుతూ ఆ మీరు మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడుతూ అంటే వాళ్ళు రిలేషన్ కావాలి అని వాళ్ళు మేన్ మేనిఫెస్ట్ చేయడం అయితే జరుగుతుందంట ఇక్కడ. వాళ్ళు ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు. మీరు కావాలి అనేది అయితే మీ పర్సన్కి అయితే అనిపిస్తుంది ఇక్కడ. ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఎలా ఉన్నా కానీ ఇక్కడ మీ పర్సన్కి మీ ధ్యాస అయితే ఉందన్నమాట. వర్క్ బిజీలో ఉంటున్నా కానీ ఇక్కడ మర్చిపోవడానికి ట్రై చేస్తున్నా మీరే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. వీళ్ళు ఏదైతే ఫాస్ట్లో మీ పట్ల ఇగ్నోర్ చేశారో ఆ అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీ సైడ్ ఒక స్టెప్ తీసుకోవాలి అండ్ న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉందన్నమాట. అంటే మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకి ఏదో ఒక హ్యాపీనెస్ అనేది దొరుకుతుంది, అన్ని విధాలుగా మీ సైడ్ ఉంటే వాళ్ళకి గ్రోత్ అండ్ సక్సెస్ అండ్ జాయ్ఫుల్గా అనేది వాళ్ళు ఉంటారంట. అంటే మీరు వాళ్ళకు ఒక బలాన్ని, ఒక ప్రోత్సాహాన్ని, ఒక ధైర్యాన్ని మీరు ఇవ్వడం అయితే జరుగుతుందంట. అంత హ్యాపీనెస్ అయితే మీ లైఫ్లో మీ మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకు అంత సంతోషం అనేది అయితే ఉంటుంది. అండ్ కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఎవరికైనా కొంతమందికి మ్యారేజ్ కాకుండా ఎదురు చూస్తూ ఉంటే కూడా మీ పర్సన్ రావడము, ఇక్కడ మ్యారేజ్ చేసుకోవడము, తర్వాత ఏదైనా ఒక ప్లాన్, కిడ్స్ కోసం ప్లాన్ చేయడం అయితే కూడా ఇక్కడ జరగచ్చు. అండ్ ఈ మ్యారేజ్ కోసము మీ పర్సన్ ఎలాగైనా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనేది అయితే మీ పర్సన్కి అయితే అనిపిస్తుంది. కానీ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ మీ విషయంలో కూడా గొడవలు జరుగుతున్నాయి అన్నమాట. ఎన్ని గొడవలు జరిగినా ఏం చేసినా కానీ నేను మీ సైడు స్టెప్ తీసుకోవాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ మీకోసం స్టాండ్ తీసుకోవాలనేది అయితే అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే ఆ ఇక్కడ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు మీ పర్సన్. అంటే ఇక్కడ ఆ మీరే గుర్తుకు రావడం, ఇంకా మీ పట్ల అంత ప్రేమ అయితే పొంగిపోతూ ఉంది, మీరంటే అంత ఇష్టం, మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఉంది. అందుకనే కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే ఆ అనిపిస్తుంది వాళ్ళకి. మీరు కావాలి, అందుకే న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్, ఆలోచన విధానం అయితే ఇక్కడ ఉంది. ఎందుకంటే మీ పట్ల చాలా ఎమోషనల్ బాండింగ్ అయితే కనిపిస్తుంది. ఆ మీ పట్ల ఎనలేని ప్రేమ అయితే కనిపిస్తుంది అన్నమాట. కొంతమందికి చాలా ప్రేమ అయితే పొంగిపోతూ ఉంది. ఆ ఎవరైతే మీరు సపరేషన్ లో ఉన్నారో, నో కాంటాక్ట్ లో ఉన్నారో, లేకపోతే ఇది క్రష్ అయినా కావచ్చు, వాళ్ళు మిమ్మల్ని చూస్తూ ఆగలేకపోతున్నారు, మీ ముందుకు రావాలి అనుకుంటున్నారు, ఆ అంటే మీరంటే ఇష్టం అని చెప్పాలనుకుంటున్నారు. ఆ ఇక్కడ ఒకవేళ మీ పాస్ట్ పర్సన్ కాకపోయినా కొంతమందికి ఇక్కడ న్యూ పర్సన్ అయినా మీ లైఫ్ లోకి అయితే రావచ్చు. అది మీకు కూడా తెలుసు, మీరు కూడా కొంతమంది ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ మీరంటే ఇష్టపడుతున్నారు. సో మీ లైఫ్ లోకి రావాలనేది అయితే అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే ఇక్కడ ఆ మీ పట్ల చాలా ప్రేమ అయితే ఉందన్నమాట. ఇంకా చాలా ప్రేమ పొంగిపోతూ ఉందన్నమాట. కానీ ఇక్కడ ఆ ఎవరైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో, ఎవరైతే ఈ ఈ రిలేషన్ లో ఎవరైతే మిమ్మల్ని దూరం పెడుతున్నారో వాళ్ళు ప్రజెంట్ అక్కడ కూడా మోసపోతున్నారంట. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడైతే మోసపోతున్నారు. నేను మోసపోయాను, ఆ నాకు చాలా బాధ అయితే కలుగుతూ ఉంది, అంటే ఇంకా నేను పైకి లేవలేని స్థితిలో ఉన్నాను అనుకునే విధంగా మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. ఆ మీకు ఫాస్ట్ లో ఏదైతే పెయిన్ ఇచ్చారో ఆ పెయిన్ అయితే ప్రజెంట్ వాళ్ళు ఆ పెయిన్ అయితే పడుతున్నారంట. దీనికి క్లారిఫికేషన్ తీద్దాము. ఎందుకు ఇంత పెయిన్ అవుతున్నారు చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎందుకు ఇంత పెయిన్ అవుతున్నారు ప్లీజ్ తెలియచేయండి. ఎందుకు ఇంత పెయిన్ అవుతున్నారు? Ten of swords clarification. ఎందుకు ఇంత పెయిన్ అవుతున్నారు ప్లీజ్ తెలియచేయండి. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ వాళ్ళ మధ్య సఖ్యత లేదంట. రిలేషన్లో ఫ్యామిలీస్లో గొడవలు అవ్వడము, లేకపోతే అదర్ పర్సన్తో గొడవలు అవ్వడము, అంటే ఆ ఇద్దరు అంటే ఇద్దరి మధ్య అటు ఇటుగా ఉన్నారంట. చూసారా, మీ పర్సన్ అక్కడి నుండి మూవ్ ఆన్ అవ్వాలి అనేది అయితే అనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మీకు లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ పెయిన్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి బయటపడాలి, ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి ఈ రిలేషన్ లో అని అయితే ఇక్కడ మీ పర్సన్ ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అండ్ మీకోసం ఒక స్టాండ్ తీసుకోవాలి, ఇక్కడ మీరు కావాలి అనేది అయితే వాళ్ళల్లో అనిపిస్తుంది. ఇక్కడ మీ మీ సైడ్ రావాలి అనేది అయితే ఇక్కడ థింక్ చేస్తున్నారు మీ పర్సన్. ఇక రీయూనియన్ ఎప్పుడు ఉంటుంది అనేది అయితే చూద్దాం, ఓకేనా? చాలా పాజిటివ్గా ఉంది రీడింగ్. కామెంట్స్లో టైప్ చేయండి, కామెంట్ బాక్స్లో క్లైమ్ అని క్లైమ్ చేసుకుంటూ ఉండండి, క్లైమ్ అని టైప్ చేయండి. ఎందుకంటే మీరు ఇలా చేయడం వల్ల, యూనివర్స్కి thanks చెప్పడం వల్ల మీకు తొందరగా కనెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏదైనా మనము మనం మనస్ఫూర్తిగా అక్కడ ఏదైతే రాసుకుంటామో ఇప్పుడు ఈ రీడింగ్కి క్లెయిమ్ అనేది చేసుకోండి. ఎందుకంటే చాలా పాజిటివ్గా ఉంది, మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఉన్నారన్నమాట. మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే వెయిట్ చేస్తున్నారు. ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారన్నమాట. మీకు రీయూనియన్ ఎప్పుడు ఉంటుంది అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళతో రీయూనియన్ ఎప్పుడు చేస్తారు, ఒక టైం పీరియడ్ చూపించండి. రీయూనియన్ టైం పీరియడ్ చూపించండి. రీయూనియన్ టైం పీరియడ్ చూపించండి ప్లీజ్. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతోటి రీయూనియన్ ఎప్పుడు చేస్తారు, ఒక టైం పీరియడ్ చూపించండి ప్లీజ్, తెలియచేయండి ప్లీజ్ యూనివర్స్. చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్ ఎప్పుడు, చూస్తున్న మా వ్యూవర్స్ తోటి వాళ్ళ పర్సన్ తోటి మా వ్యూవర్స్కి రీయూనియన్ ఎప్పుడు, వీళ్ళకి వాళ్ళకి రీయూనియన్ ఎప్పుడు ప్లీజ్ తెలియచేయండి. వీళ్ళు ఎదురు చూడడం అయితే జరిగింది. ఇప్పుడు ఏదైతే మనం లాస్ట్లో రీడింగ్లో కార్డ్ అయితే తీసామో అక్కడ మోసపోతున్నాను అని వీళ్ళు ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి బయటపడాలి అనేది అయితే వీళ్ళకు ఉంది. ఇక్కడ మీరైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ టెన్ డేస్ కానీ టెన్ వీక్స్ కానీ టెన్ మంత్స్ కానీ చూపిస్తుంది. Please universe.
టెన్ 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 అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు టెన్ టెన్ అని కూడా మీరు క్లెయిమ్ చేసుకోండి. రీడింగ్ క్లెయిమ్ అని టైప్ చేయండి. టెన్ టెన్ అని ఏంజిల్ నెంబర్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో రీయూనియన్ చేయాలి, హ్యాపీగా ఉండాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మ్యారేజ్ కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే కూడా ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ బాధ అనేది కనిపిస్తుంది వాళ్ళకి. సో అక్కడ నుంచి బయటపడాలి అండ్ మీరు కావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ కోరుకుంటున్నారు. అండ్ కమ్యూనికేషన్ కావాలి, రీయూనియన్ కావాలి అనేది అయితే ఇక్కడ కోరుకుంటున్నారు. అండ్ ఎవరైనా మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కూడా మ్యారేజ్ చేసుకోవాలనేది అయితే అనిపిస్తుంది. టెన్ డేస్ కానీ, టెన్ వీక్స్ కానీ, టెన్ అవర్స్ అయినా అవ్వచ్చు, టెన్ మంత్స్ కానీ చూపిస్తుంది. ఓకేనండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. నేను మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. బాయ్ అండి.